జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం.
ఈరోజు మనం ధనుర్మాస వ్రతంలో పన్నెండవ పాసురం దాని భావం గురించి తెలుసుకుందాం. శ్రీమతే రామానుజాయ నమః.
நைத்திலை கொத்தெருமை கனத்திறங்கு
நினத்துமுலை வளையே நின்று பாலசோராம்
తెల్లం சேர்வா கூனச்செல்வம் தங்கை
பனித்தலை வேலன் வாசன் படைப்பத்தி
சினத்து நாள் தென்னலுங்கை கோமானை செத்த
மனத்தக்கினியானை பாடவும் நீவாயை தருவாய்
நிரந்தராய் இதன் பேருக்கும்
அனைத்தில்லத்தாரோ அருந்தேலோரெம்பாவாய்.
ఆండాల్ తిరువడగలియే శరణం. వయసున్నందున గేదెలు తమ దూడలు పాలు త్రాగుకు రాకపోవటం వలన పొదుగులు బాధచే అరుచుచు దూడలు వచ్చి త్రాగుబోచున్నట్లు తెరిచి ఏకధారగా పాలు కార్చుచు నీ ఇంటినంతను బురద చేయుచున్నవి. ఇట్టి అధిక సంపద కలిగియుండుడి శ్రీకృష్ణుని విడవక ఎల్లప్పుడూ కలిసియుండుడి గోపవీరుని చెల్లిలా క్రింద నేలయంతయు బురదతో నిండి ఉండగా మా తలల యందు పైనుండి పడిడు మంచు శరీరమునంతను తడిపి వేయుచున్నను. నిన్ను విడిచి వెళ్ళలేక నీ ఇంటి ముంగటయే నిలిచి ఉన్నాము. మరియు తన భార్యను దొంగలించినందున కోపించి సుందరమైన లంకాపట్టణమునకు రాజైన రావణాసురుణ్ణి వధించి మునిజనాభిను లోకాభిరాముడగు శ్రీరాముణ్ణి గూర్చి పాటలు పాడుచున్నాము. అయినను నీవు పెదవి విప్పటం లేదు. ఇకనైనను మేల్కొని లేచి రమ్ము. పొరుగిళ్ళ వారు లేచి వచ్చి నీ గాఢ నిద్రను చూచుచున్నారు.
జై శ్రీమన్నారాయణ.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శుభ.